Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మేమేం చేస్తున్నాము అంటే చెప్పరా.
ఏ నాకు కనపడట్లేదు అసలు, చూడలేకపోతున్నా నేను.
అందుకే మధ్యాహ్నం పూట అంత తాగకూడదు, గీరగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంకో వదిన ఉంటుంది కదా,
మా చిన్న తోటి కోడలిది పుట్టినరోజు అండి.
మా వదినది బర్త్డే అనమాట. వెళ్ళి అందరూ ఉండగా కేక్ కోపిద్దాము, హ్యాపీగా ఉంటుంది కదా, సంతోషాన్ని నలుగురు పంచడమే కావాల్సింది.
ఆఫీస్లో చూడలేకపోతున్నానండి. ఆ ఎండ వస్తుంది, ఎండ పడుతుంది.
అప్పుడు ఇదే బావా, ఇదే పుట్టినరోజా మనం ఊళ్ళో ఉన్నప్పుడు చేసుకున్నాం. అక్కడ కేక్ కట్, మన ఇంట్లో ఒకసారి కేక్ కట్ చేయించాం కదా బావా,
అది మన పెళ్ళైన కొత్తలో ఆ ఇంట్లో బర్త్డేనే.
పుట్టినరోజేనా? సో అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మా వదినది బర్త్డే ఉండటం వల్ల బర్త్డే ఉండటం వల్ల మేమంతా అక్కడికి వెళ్ళి కేక్ అది కొనుక్కొని అక్కడికి వెళ్ళి వదినకి తెలియదు మేము వస్తున్నట్టుగా సర్ప్రైజ్గా వెళ్ళి కేక్ అది కట్ చేపిద్దాం అని చెప్పేసి ప్లాన్ చేసాం అనమాట. ఎలా జరిగింది ఏంటనేది చూడండి, ఓకేనా? రెడీయా? వెళ్ళటమేనా? ఊళ్ళో అందరూ టాటా వెళ్తుంది అనుకుంటున్నారండి బాబు, యాడికి రా బాబు ఇంతమంది అని వీళ్ళే తిప్పేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇదిగో కేక్ కొనడానికి అయితే వచ్చాము. బాగుంది,
ఫ్లేవర్ ఏంటండి అది?
వెనిలా ఫ్లేవర్ అంట. ఆకాశంలో వెన్నెల అయిపోయినా కానీ వెనిలా ఫ్లేవర్ తీసుకుంటున్నారు.
చాక్లెట్ తీసుకోనా? బ్లాక్ వద్దంట.
తీసుకో, అది బాగుందిగా.
బ్లాకా? చాక్లెట్ అంటే ఇవ్వండి. అది అది ఒకటే.
అరే తప్పుకో, రెండు ఒకటే. ఏ తప్పుకోవా?
జరుగుమా.
అదే బాగుంది అని ఇలా కారిపోయింది, ఏం కాదా?
అచ్చా,
Chocolate. Chandrababu Naidu.
Happy birthday Hussain B.
సరే మీరు ఆపిస్తూ ఉంటారు, నేను వెళ్ళొస్తాను. తీసుకున్నారా? సాజీ ఏం తీసుకున్నారమ్మా చెప్పు.
కేకు
చూపించాలి చూపించాలి.
చూపించు. Cake, Thums Up,
Cake, Thums Up,
pulpy orange,
Pulpy orange, ఇంకే అంతేనా? అరే ఫైర్ స్టిక్ తీసుకోవాలా?
five stick అండి ఇవ్వండి.
క్యాండిల్ క్యాండిల్ ఫైర్ క్యాండిల్ తీసుకున్నామండి. అగ్గిపెట్టి అవసరమారా?
ఆ దగ్గర ఉంటాయిలే, ఇంట్లో ఉండవంట.
సో అది వదిన తెలియకుండా వెళ్తాం సర్ప్రైజ్గా. అరే అది కూడా ఇందులో లేరా, క్యాండిల్ ఎందుకు సపరేట్గా చేతిలో? అక్కడికి వెళ్ళి కంటిన్యూ చేద్దాం. ఏంటి సాజీ ఏమన్నా
అలా కొన్ని వాళ్ళు సరిపోతుంటుంది.
దాచామండి, ఇదిగో ఇక్కడ దాచాం. రే రే నిద్రలో ఉంటే చిరాకు వచ్చిందిరా. గడబడి గడబడి గొడుంప శంకర్.
రావాలి రావాలి.
పార్టీ ఏంది, రెడీ అవుతాంది ఏంది మా వాడికి తల.
ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు మీకైతే మంచి ప్రోడక్ట్ చూపిస్తున్నాను. అగారో నుంచి ట్రావెల్ స్టీమ్ ఐరన్ అనమాట. మోడల్ వచ్చేసి ప్రీమో. ఇదైతే చాలా బాగుందండి. బుజ్జిది, మన అరచేయి ఎంతైతే ఉందో అంత ఉందన్నమాట సైజ్ వచ్చేసి. ఎక్కడికంటే అక్కడికి ట్రావెల్లో తీసుకెళ్ళిపోవచ్చు. దీనికి వచ్చిన వైర్ కూడా చాలా అంటే చాలా పెద్దదనమాట. మోస్ట్లీ అగారోలో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ ఆ వైర్ అయితే సూపర్గా వస్తాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కార్డ్ అయితే వస్తుంది. ఇక్కడ పుష్ అనే బటన్ ఉంది కదా, ఆ పుష్ అనే బటన్ నొక్కితే హ్యాండిల్ పైకి లెగుస్తుంది. మళ్ళీ నొక్కి పెడితే కిందికి వచ్చేది అనమాట. ఇలా ఉండడం వల్ల మనం లగేజ్లో ఎక్కడంటే అక్కడ పెట్టేయచ్చు అనమాట. ఇది ఒక మంచి బెనిఫిట్ మనకి. ఇంకా ఈ బ్లాక్ది వచ్చేసి మల్టీ ఫ్యాబ్రిక్ టెంపరేచర్ కంట్రోల్ అనమాట. మనకి సిల్క్ అయితే సిల్క్, కాటన్ అయితే కాటన్, నైలాన్ అయితే నైలాన్, అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాన్ని కూడా వాటర్. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్. వాటర్ ట్యాంక్ వచ్చేసి ఎయిటీ ఎంఎల్ ఉంటుందన్నమాట కెపాసిటీ. దీనికి ఒక కప్ ఇస్తాడు. మ్యాక్సిమం లా చూపిస్తుంది కదా, అక్కడ వరకు వాటర్ తీసుకొని అందులో పోర్ చేసామంటే ఇంకా మనం స్టీమ్ పెట్టుకొని ఐరన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెరామిక్ కోటెడ్ అనమాట. చాలా బాగుంటుంది. సెరామిక్ సోల్ ప్లేటెడ్ అనమాట. ఇంక ఇందులో వాటర్ అయితే నింపేసాను. ఇది ఎలా వర్క్ అవుతుందో మీకైతే చేసి చూపిస్తాను. నేను కాటన్ టాప్ తీసుకున్నాను. చూస్తున్నారుగా, స్టీము మనం హ్యా వెయిట్లెస్గా ఉంది, ఐరన్ అవుతుందో అవ్వదో అనుకుంటాం, కానీ ఇది మాత్రం సూపర్గా వైట్ వర్క్ అవుతుంది. చూస్తున్నారుగా స్టీమ్ ఎలా వస్తుందో. మంచిగా మనం నీళ్లు చల్లాల్సిన పని లేదు, ఏం లేదు. మనం ఐరన్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న వాటర్ని రిమూవ్ చేసేయాలి. అందులో వాటర్ అలా ఉంచకూడదు అనమాట. మళ్ళీ అవి బట్టల్లో కారి తడుస్తూ ఉంటాయి కదా, అదొకటే మనం గుర్తుపెట్టుకోవాలి. సూపర్గా ఐరన్ అవుతుందండి. ముడతలు అయితే అట్టే పోతున్నాయి. మనం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళి ఐరన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మెయిన్ నాకు ఈ స్టీమ్ అనేది సూపర్గా నచ్చింది. ఈ అగారో ప్రోడక్ట్ డీటెయిల్స్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను. ఒక్కసారి అయితే చెక్అవుట్ చేయండి. మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి Agaro travel steam iron model Primo అనమాట. సెరామిక్ కోటెడ్ సోల్ ప్లేట్. చాలా అంటే చాలా బాగుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ వాట్స్ అయితే వస్తుందన్నమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు స్టీమ్ దాని మీద కనిపించట్లేదేమో అని ఇలా బ్లాక్ దాని మీద అయితే చూపిస్తున్నాను. దీనికి ఒక మాన్యువల్ కూడా ఇస్తారనమాట, మీకు అది కూడా చూపించేశాను. అండ్ వెయిట్లెస్ అనమాట, సూపర్గా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you, bye.
పుట్టినరోజు జై జైలు చిట్టి పాపాయి, నీకు ఏట ఇట్టాగే జరగాలోయి. అన్నయ్య లేడా?
పట్టుకోండి పట్టుకోండి.
అన్నయ్య ఏంటి పార్టీ కోసం వచ్చాం అందరం. నువ్వు పార్టీ ఇస్తావు చెప్పి నిన్నటి నుంచి ఏం తింటలేదు మేము.
నాకైతే చెప్పింది బావగారు ఇవి పార్టీ ఇస్తానని. రమ్మంది, వచ్చాక ఏంటి
పార్టీ డిస్కో బిస్కో కుస్కో అంది.
హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క, thank you. Party అక్క.
పార్టీ లేదు పుష్ప అంటది.
హ్యాపీ బర్త్డే చెప్పే, Happy birthday పిన్న, హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పు,
కాదు కాదు ఆగు. అరే అరే నాకు డైలాగ్ అవకాశం ఏంట్రా?
హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే టు you.
చెప్పరా నువ్వు చెప్పు. వద్దులేరా
సో ఫ్రెండ్స్ మీరు కూడా మా వదినకి హ్యాపీ బర్త్డే చెప్పండి. డ్రింక్కేనా? ఈ డ్రింకులు గింకులు అవో, ఇది ఎండాకాలం సరేనా?
వద్దు బావగారు, వద్దు. వెళ్ళి చికెన్ మటన్ తీసుకొని రండి.
నువ్వు వెళ్ళి ఒక ఎంత ఎనిమిది కిలోల సైజు మేకపిల్లని తీసుకొని రావాలి. దాన్ని కొయ్యాలి, వద అశ్రు వద అని చెప్పి దాన్ని కొయ్యాలి. ఇప్పుడు
ఏ వద్దు, డ్రింక్
వద్దులే, అమ్మో వద్దు, డ్రింక్ వద్దు వద్దు నాన్న.
మేమేమన్నా మైలు దూరం నుంచి వచ్చామనుకున్నామేంది? నువ్వు డ్రింక్ అంటున్నావు. అరే ఏంట్రా మీరు ఎంతసేపు వాళ్ళ మీద కంప్లైంట్ చెప్పడమేనా?
ఏంటి మొత్తం ఆన్లైన్ ఆర్డరా? ఫ్రెండ్స్ ఇదిగో మా వదిన జొమాటోలో నుంచి బతుకున్న మేకని ఎనిమిది కిలోల మేకను ఒకటి, ఎగిరే మూడు కోళ్ళు,
కేఎఫ్సి కేఎఫ్సి ఆర్డర్ చేసింది. పాకే నాలుగు చేపలు. అక్క
నాలుగు తేళ్లు, మూడు బొద్దింకలు, స్పెషల్ ఫ్రై.
చీ
రోషన్ గారికి బల్లులు ఫ్రై, మంచిగా నూనెలో చక్కగా వేపి కొబ్బరి పొడేసి మంచిగా వేపి ముద్దలో నెయ్యేసి ముద్దకు బల్లి పెడుతుంటే ఓరయ్యా అండి లోపలికి
ఏ
పార్టీ లేదు పుష్ప. వదినా నువ్వు కోస్తావు, నేను కోసేనా? పని అయిపోద్ది త్వరగా. కోసేనా? లేట్ అయిపోతుంది, ఇంత లేట్ అంటే మన వల్ల కాదు, లాగ్ ఉండకూడదు. రే ఆగరా, అది మళ్ళీ బోర్లు పడ్డది అనుకో.
నా స్టూల్ ఏం లేదా?
ఏం స్టూల్ కావాలి?
ఇట్లా ఏమన్నా వేసి పెట్టడం
అది వేయడానికి, అది పెట్టడానికి. వదినా ఈ ఒక్క రోజుకి కరెంటు బిల్లు నేను కడతాను, కొద్ది లైట్ ఏవా, మరి అంధకారంలో బతుకుతున్నట్టుంది.
దీనికి ఏం రాలేదు.
అమ్మయ్యా ఇప్పుడు జనాల్లోకి వచ్చాం, వెలుగులోకి వచ్చాం.
ఏ లేదా ఏం స్టూల్
పోనీ ఇలా వంగుంటా నా మీద పెట్టుకోయిండ్రా. వదిన బీరో జరుపుదాం ఇటు.
కూలరు
కూలర్ ఉందా? అరే ఇట్లా చారు మోపింగ్లన్నీ ఎందుకురా, నన్ను అడిగితే నేను చెప్తాగా.
దీని మీద తెచ్చి పెడదాం, ఇదైతే హైట్ సరిపోయింది.
చూడండి డెకరేషను,
మరి దూరం ఉంది అంతే.
అనూయ డెకరేషన్ మొత్తం చేసేది.
ఏ అక్కడ అనుకో ఉండదు, కానీ అక్కడ ఉందంటే అర్థం చేసుకోలేదు అని ఇక్కడ ఇది
మొన్న మా సందులో పెళ్ళి కూడా అనూయ డెకరేట్ చేసింది. ఏ బావా బావా మొన్న మన సందులో పెళ్ళి డెకరేషన్ ఇదే కదా.
హెచ్చులు కొట్టకు అక్క ఇలాంటి కోసింది
అరే ఇంతకన్నా ఇంకేం ఉండదురా.
నాక
అయినా కేక్ ముఖ్యం కానీ ఎలా కొత్త ఇంట్లో రా వదిన. పోనీ ఇంట్లో పెట్టు వదిన, ఇంట్లో పెట్టు.
కాదు
డొక్క, ఆ డొక్కేసి డొక్కు మీద ఇది పెట్టాను స్టూలు. అది
మా రోషన్ గారు కూడా డబ్బులు దాచి సాయంత్రం కేక్ తెస్తానని గోల.
అదిరా. అరే నీకు అరే రోషన్ నువ్వు అలా చేసావు అనుకో, తందారి నానే తారారి నానే ఆ బీజియం పడిద్దిరా వీడియోల్లో.
తేవాలి అలాగే చెయ్యాలి.
అమ్మ మాటకి ఏదో పాట ఉంటుందిగా.
ఇలా పెట్టాలి, ఇలా పెట్టాలి.
అది గోడ కానిచ్చాను ఓ పక్కకి.
వెరీ గుడ్ వెరీ గుడ్, బాగుంది.
అది ఆ సినిమాలో
రాక
మనం ఎటు పోదాం రండి.
అగ్గిపెట్టె అగ్గిపెట్టె మచ్చ ఉందా ఇంతకి?
అగ్గిపెట్టి మచ్చున్నాడా?
అక్క అగ్గిపెట్టె
అగ్గి పెట్టెలు మా ఇంట్లో ఉండవు.
లైట్ అగ్గిపెట్టె ఏం లేవా?
మొన్న మీరాబాబు కోసం కొనుక్కొచ్చాడు, తెలియదు ఆయన తీసుకున్నాడు.
ఒరే
Happy birthday to you. Happy birthday చెప్తా బేటా, చెప్పి హ్యాపీ బర్త్డే క్లాప్ కొట్టే.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలు అందజేయుమా మిత్రమా.
నువ్వేంట్రా చెప్పుల జోలికి?
వదినా నువ్వు ఈరోజు ఖచ్చితంగా రెండు స్టెప్పులు వేయాలి. జనాలు అందరూ అన్సబ్స్క్రైబ్ కొట్టుకొని మొత్తం జీరోకి పడిపోవాలి ఛానల్.
ఏ ప్రిన్సీ
అక్కడ పంపించాలి.
ఎక్కడికి?
కోసం తాగరాలకి సపోర్ట్లు కొట్టినట్టు కొట్టినట్టే ఉన్నా. ఇప్పుడు కొట్టు.
Happy birthday to you, happy birthday to మా.
Ready start.
ఖుషి ఖుషి పొద్దు నుంచి
ఏమంటున్నాడు
హ్యాపీ బర్త్డే.
మరి? అంతేనమ్మా, పెళ్ళా ఉంటే ప్రేమ ఉంటే అంతే. పాతికి పసాలు చెప్తారు. మాకేమో నలుగురు ఐదుగురు ఉన్నారా అయ్యన్నయ్య?
ఓ
హ్యాపీ బర్త్డే టు చప్పట్లు
హ్యాపీ
వదినా. అది అవును వదినా, నువ్వు నీ కంగారు. ఓకే
చూసావా?
నువ్వే వదేవారా?
ఎందుకు రా?
మంచోడురా. ఏయ్ ఏయ్ అన్నా, ఏయ్ అన్నా ఉండన్నా, ఒక ఫోటో తీస్తాను, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. ఏది ఉన్నాయి,
ఉన్నాయి కదా నాకు నీ దగ్గర ఆ ఫోటోలు లేవా?
అవి ఉన్నాయి.
భద్రంగా ఉంచాను వదినా, ఎక్కడికి పోతాయి అని గూగుల్లో దాచిపెట్టా. గూగుల్ అమ్మ మనకు చుట్టం.
ఆడు చూడు, అంటే ఇక్కడి నుంచే
వద్దులే, మీరు తిన్నాక మిగిలితే ఏమైనా పెడుదురులే కానివ్వండి.
బావగారికి పిల్లలకి పిల్లలకి తినిపించు.
వదినా వదినా వదినా, భార్య భర్తలు మీ ఇద్దరు తిన్నాక మిగిలితే మాకు పెడుదులే వదినా.
ఫస్ట్ పిల్లలకి తినిపించాక వాడికి వాడికి అడిగారు. హ్యాపీ బర్త్డే అక్క.
Thank you.
పెట్టేది కిందది పెట్టు.
ఇదే రా
అమ్మో ఎంత కూడా పెట్టుకో మా అక్కకి.
హ్యాపీ బర్త్డే సూసన్.
రా నాకు.
ఆహా కానీ సాజీ వెళ్ళమ్మా.
నువ్వెళ్ళు సాజీ, ఆ పెన్నం పెట్టి.
దా కొడుక.
మా ప్రిన్సమ్మని ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి చూడాలి, బిక్కమోహేష్ వస్తుంది.
వచ్చింది లైన్లోకి.
సారీ పట్టు, సారీ సారీ.
Happy birthday.
ఏం అవసరంలా, నీ కేక్ నన్ను
దామ్మా మీ
అదే వాడికి
పిలవలేదు కానీ
వాళ్ళందరూ తినాలి, మనం ఫ్రెష్ ఆగు ఆగుమా,
పెట్టి వాడికి తర్వాత పెట్టారని వెళ్ళిపోతుంది.
మరి ప్రతి ఒక్కళ్ళు అంతే. అరే ఏంటది పడిపోతుంది? ఐఫిల్ టవర్ వంగినట్టు సగం వంగింది ఏంటి అది? ఐఫిల్ టవర్ ఏదో ఉంటదిగా.
వీళ్ళు వీళ్ళు లాగుతున్నారు.
తినిపించు మా మమ్మీకి ప్రిన్స్ అమ్మ.
ఆ, తినిపించి విష్.
పట్టు.
అరే ఎట్లా ఇటు వచ్చాడు పెద్ద బాబా.
హ్యాపీ బర్త్డే పెద్ద మమ్మీ.
అదిగో
thank you మా. మా రోజు చూసా ముందే పట్టుకుని.
ఓకే చెప్పేవారా రోషను? చెప్పరా, గట్టి చెప్పు. మమ్మీ హ్యాపీ బర్త్డే మమ్మీ, ఇలాగే నువ్వు ప్రతి సంవత్సరం హ్యాపీగా ఉండాలని చెప్పి దేవుని కోరుకుంటున్నా అని చెప్పి హక్ చేసుకొని చెప్పాలి
పెట్టావు పిన్నామకి?
ప్రిన్సే క్రీమ్ తిన, మాకు బ్రెడ్ తిను.
నెక్స్ట్ టైం నుంచి అలాగా. ఆ?
తిన్నావా?
మొత్తం అయిపోయింది.
క్రీమ్ తినొద్దని చెప్పా,
అంతా క్రీమ్, అందుకే నీకు పెట్టట్లేదు.
పెట్టలేదు ఏమో కూడా.
అరే అరే అరే
క్రీమ్ పెట్టలా నేను, నువ్వే పెట్టు.
ఒరే
అయ్యా పనే.
తెచ్చుకో అక్క. కేక్ కోసం వచ్చాడు పిల్లగాడు, కేక్ ఇచ్చి పంపించు.
ఆంటీ ఆంటీ
ఆంటీ
వదిన హ్యాపీ బర్త్డే వదిన.
Thank you నాకు.
అమ్మ నేను తిన్నమ్మా
ఏ
జలుబు దగ్గు.
చాలు.
మీ అమ్మకి బ్రెడ్ పెట్టేసి.
అమ్మాయి క్రీమ్ ఇవ్వకండి ఎవరికి.
ఎవరికి మాకండి.
ఎవ్వరికి వద్దు, అదే చెప్తున్నా.
ఫార్టీ త్రీ అయినా?
Forty three forty three
అది ఫార్టీ three. ఆ లోగో ఒకటి ఉండదు, సేమ్ ఎల్జీ ఇంకా రిమోట్ అదంతా. ఈసారి మా అత్త మామూలుకి అది కొనిద్దామని చెప్పేసి అనుకుంటున్నా. పదమూడు వేలే కదా, పని అయిపోద్ది అని.
లోగో అంటే అది.
మీకు కావాల్సిన వాళ్ళు పోసుకోండి,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మా వదిన మా కోసం కొత్త గ్లాసుల్లో పార్టీ ఇచ్చిందనమాట.
నీకొద్దు.
నాకు
ఊరికే సరదాగండి. సెలబ్రేషన్స్ అయిపోయినాయి, పడుకున్నాం. వదిన టీ పెట్లు అయిపోయింది, తాగుతున్నాము, అందరం తాగుతున్నాం.
ఏందో డౌట్ ఉంది, మా అక్క పెట్టుకొని తాగలేదు, మాకు పెట్టించింది చాయ్.
ఇందులో ఏదో కలిపి ఉంటది హుసేనమ్మ, ఇందులో ఏదో కలిపిందమ్మా మా హుసేనమ్మ.
పెద్దమ్మ కొడుకుని గిలగిల కొట్టుకునిద్దని.
టీ పెట్టి నాకు కొట్టుకున్నా.
మీరు కొట్టుకోమాకండి.
అయిపోయింది, బయలుదేరా వెళ్తున్నాము. మళ్ళీ ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
Thank you నాకు.
సరే.
బావగారు కూడా పొద్దున్న నుంచి చెప్పిన చెప్పినట్టే ఉన్నారట.